ఎడాపెడా పన్నులతో బాధేసుకుంటే నష్టమే తప్ప లాభం లేదని గుర్తించిన అమెరికా, చైనా తమ ట్రేడ్ వార్కి బ్రేక్ చెప్తాయా? లండన్ సమావేశంలో ట్రేడ్ ఫైట్కి శుభం కార్డు వేస్తాయా? మొత్తంగా కాదు, ఎంతో కొంత ప్రయోజనమైతే ఉండొచ్చంటున్నారు. అంతేకాదు, భారత సహా అనేక దేశాలకు రేర్ ఎర్త్ మెటల్స్ ఎగుమతి నిలిపివేసిన చైనా ఆ అంశంలో ఎలాంటి స్టాండ్ తీసుకుంటుందనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్వయంగా చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ కి ఫోన్ చేసిన తర్వాత ఏర్పాటైన సమావేశం కావడంతో లండన్ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది.
అమెరికా చైనా మధ్య trade talks, no quick fix. గత నెలలో కుదిరిన ఒప్పందం మేరకు రెండు పెద్ద దేశాల మధ్య ఏర్పాటైన చర్చలు, వాటి ఫలితం ఎలా ఉండొచ్చనే అంశం ఆసక్తికరంగా మారింది. చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో అమెరికా ఫోన్లో మాట్లాడిన తరువాత ఈ సమావేశం ఏర్పాటయింది. అయితే ఇప్పటికిప్పుడు వెంటనే అద్భుతమైన లేదంటే భారీ మార్పులేం ఈ చర్చల ద్వారా రావని కొందరు చెబుతున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత నెలలో చైనాపై సుంకాలను 145% పెంచిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతీకారంగా చైనా కూడా అమెరికా దిగుమతులపై 125% సుంకాలు విధించింది. ఇలా అధిక టారిఫ్లు విధించుకోవడంతో ఇతర దేశాలు కూడా భారీగా ప్రభావితమయ్యాయి. ఈ పరిణామాలతో అమెరికా జీడీపీ తగ్గింది. చైనాలోనూ ఎగుమతులు నీరసించిపోయాయి. ఆ దేశ తయారీ పరిశ్రమపై ప్రభావం పడింది. చైనా ఫ్యాక్టరీల కార్యకలాపాలు 16 నెలల కనిష్టానికి వచ్చాయి. అందుకే ఈ రెండు దేశాలు రాజీ మార్గం బాటపట్టాయి. ఈ క్రమంలోనే వాణిజ్య వివాదాలను పరిష్కరించుకోవడానికి మరిన్ని చర్చలు జరిపే నిమిత్తం టారిఫ్ యుద్ధానికి 90 రోజులు బ్రేక్ చెప్పాయి. ఇక ఆ గడువు కూడా ముగిసిన నేపథ్యంలో ట్రంప్ జిన్పింగ్కి కాల్ చేశారు. అంతేకాదు, చైనా రేర్ ఎర్త్ మెటల్స్ విషయంలో నిషేధం విధించడంతో ప్రపంచ దేశాలకు సప్లై చైన్ బ్రేక్ అయింది. ఈ కోణంలోనూ తాజా భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. భారత్ కూడా మన ఆటోమొబైల్ ఇండస్ట్రీకి సంబంధించిన లోహాల కొరతని పరిష్కరించుకోవాలనుకుంటోంది. అమెరికా చైనా భేటీలో దీనికి సంబంధించిన ఏదైనా పరిష్కారం లభిస్తే అది అందరికీ ఊరటనిచ్చే పరిణామం కానుంది.